హాయ్ ఫ్రెండ్స్, 5 నెలల తర్వాత నేను ఇండియా నుంచి కువైట్కి వచ్చాను. నేను వచ్చేసరికి ఇక్కడ చెట్లన్నీ చాలా వరకు ఎండిపోయాయి, చాలా వరకు చనిపోయాయి కూడా. ఇవన్నీ మల్లి చెట్లు. మల్లి చెట్లు కూడా చాలా వరకు ఎండిపోయాయి. ఈ చెట్లకంతా ఆకు ఎక్కువగా ఉండడం వల్ల పువ్వులు అనేటివి అసలు రాలేదు. ఇక్కడ బయట ఉన్న చెట్లు కూడా అన్నీ చాలా వరకు చనిపోయాయి. ఇక్కడ పక్కనే ఇల్లు కడుతున్నారు. వారు ఇల్లు కడుతున్నందువల్ల అక్కడ పైన చెక్కలన్నీ అడ్డమైపోయి ఎండ అనేదే పడలేదు వీటిపైన. అందువలన కూడా చాలా వరకు చెట్లు ఎండిపోయాయి, చాలా వరకు చనిపోయాయి. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు చెట్లు చాలా పచ్చగా ఉన్నాయి. వచ్చి చూశాక నిజంగా చాలా బాధేసింది. నేను ఇండియా నుంచి వచ్చేసరికి చెట్లన్నీ ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వీటిని బయట ఉంచడానికి కుదరదు. అందుకే వీటన్నిటిని శుభ్రం చేసి లోపల పెట్టాలనుకున్నాను. వీటిల్లో చాలా వరకు కువైట్లోనే కొన్నాను, కొన్ని ఇండియా నుంచి కూడా తీసుకొచ్చాను. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవి చిన్న చిన్నవి నాటి వెళ్ళాను. నేను వచ్చేసరికి ఇవి చాలా పెద్దవయ్యాయి. మందారం చెట్లు కొంచెం బాగున్నా కూడా రోజా చెట్లు అయితే అన్నీ చనిపోయాయి. అన్ని రకాల మందారాలు ఉండేవి. రోజా చెట్లు కూడా చాలా కలర్లు ఉన్నవి, అన్నీ చనిపోయాయి. అవే కాకుండా ఇవి కూడా చాలా చెట్లు చనిపోయాయి. మన ఇండియాలో అయితే చెట్లు చాలా తక్కువ, 100 రూపీసు, 80 రూపీసు, 150, 200 అట్లుంటాయి. కానీ ఇక్కడ ఒక్కొక్క చెట్టు నేను 500, 600, 1000 రూపీస్ కూడా పెట్టి కొన్నాను. ఈ చెట్టు అయితే నేను 1000 రూపీస్ పెట్టి కొన్నాను. ఇక్కడ నేను వెళ్ళేటప్పుడు పువ్వులు పూసింది అంతేను. నేను 5 నెలల తర్వాత వచ్చాక మళ్ళీ ఇప్పుడు మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. అంతవరకు మధ్యలో ఒక్క పువ్వు కూడా పూయలేదంట. ఎండిపోయిన మొత్తం చెట్లన్నీ ఆకులన్నీ తీసేశాను. మళ్ళీ ఇప్పుడు అవన్నీ చిన్న చిన్నవిగా చిగురిస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త చెట్లు కొనాలనుకుంటున్నాను, కానీ కొంచెం బిజీగా ఉండడం వల్ల అక్కడికి వెళ్ళట్లేదు. ఈ మందారం ఆకులు ఇప్పుడిప్పుడే చిగురుస్తున్నాయి, కానీ అప్పుడే దీనికి తెల్ల పురుగు పట్టేసింది. ఇవన్నీ చిగురించి మళ్ళీ పువ్వులు పూయడానికి చాలా టైం పడుతుంది. ఈ చెట్లకి ఇప్పుడిప్పుడే తెల్ల పురుగు పడుతోంది, అందుకే ఆకులన్నీ మొత్తం తీసేశాను. ఎందుకంటే ఇది హెయిర్కైనా పనికొస్తుంది కాబట్టి. ఇప్పుడు చెట్లన్నీ శుభ్రం చేసి లోపల పెట్టేశాము. తర్వాత 2 రోజుల తర్వాత వచ్చి నేను చూశాను చూడండి, ఈ విధంగా మొత్తం పువ్వులన్నీ వస్తున్నాయి. చిన్న చిన్న మొగ్గలు, మల్లె మొగ్గలన్నీ కనపడుతున్నాయి. మల్లె చెట్టుకి ఎప్పుడైనా అన్ని ఆకులు తీసేయాలి. ఇప్పుడు అలా తీసేయడం వల్ల వీటికి మొగ్గలు కనిపిస్తున్నాయి, అలాగే కొత్త మొగ్గలు కూడా వస్తున్నాయి. కొంచెం టైం దొరికితే చాలు వెళ్ళి చెట్లు తెచ్చేసుకోవాలని ఉంది. Please subscribe my channel and thanks for watching my video.